రాత్రనక పగలనక నిద్ర మానేసి ఇవన్నీ కాగితాలు వేసి, నెంబర్లు వేసి, టోకెన్లు ఇచ్చి, పేపర్లు కొని, కుంకుమ ప్యాకెట్లు కొని, ఇవన్నీ ఆయన ఎందుకు ఆర్గనైజ్ చేయాలి? ఇది సురభి అంటే తనకున్న శక్తిని ఆయన ధారపోస్తున్నారు. ఐశ్వర్యాన్ని కొందరు ధారపోస్తున్నారు, ఇంకొకడు తను చేయవలసింది తాను చేస్తున్నాడు. ఇది లోక కళ్యాణము కొరకై మహర్షులకు సురభినిచ్చుట. ఇది నీ జీవితంలో నువ్వు అలవాటు చేసుకోవాలి. ధ్యానం చెయ్యగా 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 ఏమవుతుంది? ముందొచ్చే ప్రయోజనం ఏమిటో తెలుసా అండి? ప్రశాంతంగా ఉంటాడు. ముందు వాడు ప్రశాంతంగా ఉంటే ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి దయానంద సరస్వతి మహారాజ్ దగ్గరికి వెళ్ళి ఒక కోడలు అడిగింది, స్వామి మా అత్తగారు రోజు 3 గంటలు పూజ చేస్తారు. ఆ 3 గంటలు పూజ చేస్తున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు ఎంత నిశ్శబ్దంగా ఉంటారు. 3 గంటలు పూజ అయిపోయి ఇంట్లోకి వస్తారు, అంతే, అరుపులు కేకలు మొదలు. ఇంకా పూజ వల్ల ప్రయోజనం ఏమిటి అని అడిగారు. అడిగితే దయానంద సరస్వతి అన్నారు, ఆ పూజ వల్ల మీ ఇల్లు 3 గంటలు ప్రశాంతంగా ఉండడమే పుణ్యము అన్నారు. ఎంత గొప్ప మాట చూడండి. కాబట్టి ధ్యానం చేసి నీకేమవుతుంది? నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నువ్వు ప్రశాంతంగా ఉంటే ఏమవుతుంది? నీ బీపీ కంట్రోల్లో ఉంటుంది, నీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, నువ్వు కంట్రోల్లో ఉంటావు. ప్రశాంతమైన నిర్ణయాలు తీసుకుని తాను ప్రశాంతిలో ఉంటుంది. లేదనుకోండి, తాను ఉద్వేగంలో ఉంటుంది, 10 మందిని ఉద్వేగ పెడుతుంది, ఉద్వేగాన్ని సృష్టిస్తుంది, ఉపద్రవాలు తీసుకొస్తుంది. కాబట్టి శాంతికర స్థానమును పట్టుకో. పట్టుకోవడం అలవాటైపోయి అలా పట్టుకుంటే ఏమవుతుంది? కొన్ని సిద్ధులు వస్తాయి నీకు తెలియకుండానే. అవే కామధేనువు, కల్పవృక్షం, ఇలాంటివన్నీ. ఓ ఆశీర్వచనం చేస్తే ఫలించవచ్చు. అలా ఈ సిద్ధులు వస్తాయి. కానీ నాకక్కర్లేదు నాకక్కర్లేదని వదిలేయగలగాలి. చెయ్యవలసిన మొదటి పని మాత్రం మర్చిపోకూడదు ఏమిటో తెలుసా అండి? ధేనువు సురభిని మునులకు ఇవ్వాలి. సురభి అంటే ఏమిటో తెలుసా అండి? మా దొరగారు చేస్తుంటారు, అది సురభి అంటే. ప్రతి ఉగాది నాడు వేద పండితులందరినీ తీసుకొచ్చి ఇంట్లో వేదం చదివించి వారందరికీ భూరిదానం చేస్తారు. బయట కూడా చెప్పరు, మంచి భూరిదానాలు చేస్తారు. పొలం దున్నడం ప్రారంభం కాగానే వేద పండితులందరినీ తీసుకెళ్లి పొలం గట్టును కూర్చోపెట్టి ముందు వేదస్వస్తి చెప్పిస్తారు. నేను భూమిని దున్నుతున్నాను అని ముందు వేదం చెప్పించి వేద పండితుల్ని సత్కరిస్తారు. తనకున్న దాంట్లో తను తను కోసమే బ్రతుకుతున్నాడు, తన కుటుంబం కోసం బ్రతుకుతున్నాడు కాదు, లోకం కోసం బ్రతుకుతున్న మహాపురుషులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు లోకాన్ని ఉజ్జీవింప చేస్తున్నారు, వాళ్ళు నిలబడాలి. అందుకని వాళ్ళు నిలబడడానికి, అటువంటివి నిలబడడానికి మీరు కొన్ని పనులు చెయ్యవలసి ఉంటుంది. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది, పెద్దలు ఉన్నారు. వారు ఈ డబ్బు మనం ఎందుకు ఖర్చు పెట్టాలి అంటే, నేను పొగిడాను అని మీరు అనుకోకండి, నేను ఒక ఉదాహరణకి చెప్తున్నాను. ఒక సత్యనారాయణ రెడ్డి గారికి 1 లక్ష రూపాయలు 10 లక్షలు ఎక్కువైపోయా.
దాచుకోవచ్చు ఆయన. లేకపోతే ఇంకొక ధర్మకర్త ఆయన దాచుకోవచ్చు. కానీ ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఇక్కడ నిర్మించి ఒక పెద్ద ప్రాంగణం కడితే అందులో అనేక మంది భక్తులు కూర్చుని ఉపన్యాసాలు వింటే, చక్కగా కూర్చుంటే మేలు జరుగుతుందని ఇంత స్థలం కొని ఇంత పెద్ద గుడి కట్టి తన పేరు కూడా ఎక్కడా రాసుకోకపోవడంలో సురభిని పోషించడం ఉంది. అంటే ఏమైంది? లోక కళ్యాణము జరిగేటటువంటి ప్రదేశాన్ని నువ్వు నిర్మించావు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతోంది? లోక కళ్యాణము జరుగుతోంది, భాగవతం జరుగుతోంది. లోక కళ్యాణం 10 మంది ఉద్ధరింపబడతారు. ఒక పూజ జరుగుతోంది, 10 మంది ఉద్ధరింపబడతారు. గోపాలకృష్ణ గారు ఎందుకంత అహర్నిశలు కష్టపడాలి? హాయిగా వెళ్ళి ఆయన టీవీ చూస్తూ కూర్చోవచ్చు. రాత్రనక పగలనక నిద్ర మానేసి ఇవన్నీ కాగితాలు వేసి, నెంబర్లు వేసి, టోకెన్లు ఇచ్చి, పేపర్లు కొని, కుంకుమ ప్యాకెట్లు కొని, ఇవన్నీ ఆయన ఎందుకు ఆర్గనైజ్ చేయాలి? ఇది సురభి అంటే తనకున్న శక్తిని ఆయన ధారపోస్తున్నారు. ఐశ్వర్యాన్ని కొందరు ధారపోస్తున్నారు, ఇంకొకడు తను చేయవలసింది తాను చేస్తున్నాడు. ఇది లోక కళ్యాణము కొరకై మహర్షులకు సురభినిచ్చుట. ఇది నీ జీవితంలో నువ్వు అలవాటు చేసుకోవాలి. అయ్యా, రేపొద్దున్న శరన్నవరాత్రులు చేస్తే ఆ కాలంలో ఒక్కొక్కసారి వర్షం పడుతోంది, మంచు పడుతోంది, ఇబ్బంది పడుతున్నాం. ఒక ఆచ్ఛాదన మంటపాన్ని నిర్మిద్దాం. పోల్స్ వేసేసి హారిజాంటల్ పోల్స్, వెర్టికల్ పోల్స్ వేసి ఉంచుకుందాం. ఓపెన్ ఎయిర్ హాయిగా ఉంటుంది సమ్మర్ లో, పర్మనెంట్ స్ట్రక్చర్ వద్దు. పెట్టుకుంటే ఎప్పుడైనా మంచు ఎక్కువగా ఉందనుకోండి, ఒక చక్కటి టార్పాలిని ఏదైనా తీసుకొచ్చి పైకి ఎక్కించేద్దాం, మంచు పడదు, కూర్చుని విందాం. కాబట్టి మీ అందరూ కూడా ఒక్కొక్క పోల్కి 1200 అవుతుందట, మీలో ఎవరైనా ఇవ్వగలిగిన వారు ఉంటే ఇవ్వండి అన్నారు. అనగానే ఎస్, ఇక్కడ ఒక ఆచ్ఛాదన మంటపం వచ్చిందనుకోండి, ఏమైపోతుంది? ఆ స్తంభం వలన అది ఎంతమందికి నీడనిస్తోందో శరీరాలు వెళ్ళిపోతాయి. ఆశ్చర్యం ఏమవుతుందో తెలుసా అండి? ఆ స్తంభము ఎంత కాలము నీడనివ్వడానికి అక్కడ ఉన్నదో అంత కాలము తరతరాల వరకు అంతమంది భాగవతుల మీద మంచు పడకుండా నీడ పట్టిన పుణ్యము వాడి ఖాతాలో పడిపోతూనే ఉంటుంది అలాగా. కాబట్టి ఇప్పుడు ఏమైంది? మీరు సురభిని ఎన్నుకున్నారు, 100 మంది పరిగెత్తుకొచ్చి తీసుకోండి 1200 అన్నారు. ఏమైపోయింది? సురభి. ఇది పూజ తన కొరకు కాదు. అందుకని ధేనువుని ఎవరికి ఇచ్చారు? మహర్షులకు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళ కోసం తాగరా పాలు, ఆ పాలు అభిషేకం చేస్తారు. చేసి సంకల్పం ఏం చెప్తారు? నాకు నా భార్యకి ఏం చెప్పరు, లోకశాంత్యర్థం అని వాళ్ళు అభిషేకం చేస్తారు. అటువంటి మహాపురుషులను సేవించడమే సురభిని మహర్షులకు ఇచ్చుట. ఇది చేసి తీరాలి. ఉచ్చైశ్రవమును కోరకు రాక్షస బుద్ధి, చేసిన ప్రతి దాంట్లో కీర్తి కోరకు ఈశ్వరుడు నా చేత చేయించుకున్నాడు అంటుండు, పేరేయించుకోకు. కాబట్టి ఏమైపోయింది? ఉచ్చైశ్రవాన్ని వదిలేవు. కానీ సురభిని మాత్రం మునులకిచ్చావు.
అలా క్షీరసాగర మథనం చేస్తే లక్ష్మి ఆవిర్భవించినది. లక్ష్మి అనగా ఎవరు? మొన్నటి రోజున మీకు చెప్పాను, కేవల ఐశ్వర్యము కాదు, ఐశ్వర్యం అంటే జ్ఞానము. అంతటా నిండి నిబిడీకృతమై ఈశ్వరుడు ఉన్నాడు అన్న జ్ఞానము లోపల స్థిరపడుట. ఇప్పుడు నువ్వెవరిని ద్వేషిస్తావు? ఒకవేళ ద్వేషిస్తే ఎందుకు ద్వేషిస్తావు? వాళ్ళని సన్మార్గంలో పెట్టడానికి ద్వేషించాలంతే. కాబట్టి ఇప్పుడు ఏమైపోయింది? అందుకే పెద్దలు శాపం ఇస్తూ ఉంటారు. అగస్త్యుడు శపించాడు, దుర్వాసో మహర్షి శపించారంటారు. వాళ్ళు ఎందుకు శపిస్తారో తెలుసా అండి? తపస్సు ఎక్కువైపోయి కోపాలు ఎక్కువైపోయి కాదు, అవతల వాడు భ్రంశమును పొందకుండా శాపానుగ్రహం ఇచ్చి తొందరగా గట్టెక్కిస్తుంటారు. కాబట్టి ఏమైపోతుంటుంది, ఇలా మీరు భగవంతుణ్ణి సేవించడంలో అంతటా ఈశ్వరుడున్నాడు అన్న జ్ఞానము నిలబడుతుంది. ఈ జ్ఞానము నిలబడితే ఏమవుతుంది? ఆ జ్ఞానము వలన మోక్షమును పొందుతారు. ఈ లక్ష్మి దేనికెడుతుంది? అమృతము బయటికి వస్తుంది. ఈ అమృతము మీకు దక్కుతుందని నమ్మకం లేదు. దేవగణాలు అసురగణాలు కలిసి చిలకాలి. ఎందుకని? ఇక్కడే కామం ఉంటుంది, క్రోధం ఉంటుంది, ఇక్కడే భగవద్భక్తి ఉంటుంది. కానీ కామక్రోధములను కూడా మీరు కలుపుకోవాలి. ఎలా కలుపుకోవాలో తెలుసండి? కామము తుచ్చ కామము నుంచి ఈశ్వర కామముగా మార్చుకోవాలి. ప్రయత్నపూర్వకంగా భగవత్కథ విందాం, గుళ్ళోకి ఎడదాం, గోపురానికి ఎడదాం, ఓ రూపాయి దానం చేద్దాం. మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి. క్రోధము, నాకు ఎందుకు ఈ కోపం, కోపం మీద కోపం రావాలి. కాబట్టి ఏమైపోయింది? గట్టెక్కేశారు. ఇదే అమృతమును పొందుట. ఈ అమృతం పొందడానికి రాక్షసులు పరిగెత్తారు, కలహం వచ్చింది. దేవతలు విష్ణువును పట్టుకున్నారు, అమృతం దక్కింది. ఇది క్షీరసాగర మథనము. ఇప్పుడు బయట క్షీరసాగర మథనం, ఇక్కడే క్షీరసాగర మథనం. కాబట్టి ఇంత ఆంతర సిద్ధాంతాన్ని ప్రతిపాదించి అద్భుతమైన క్షీరసాగరం చేస్తే ఒక మహత్తరమైన ఆశ్చర్యకరమైన ముక్కు మీద వేలేసుకోవలసిన పని జరిగింది. ఏమిటో తెలుసా అండి? అన్నీ బానే ఉన్నాయి. హాలాహలం భక్షించాడు కదా పరమశివుడు. ఓ రోజున అడిగాడు ప్రమదగణాలు, విరే ఆ రోజున వాళ్ళు ఏదో చిలుకుతున్నాం, విషం వచ్చిందని వచ్చారు, తాగేశాను, ఇంకా మళ్ళీ పని అయిపోయింది కదా, ఎవరు రారు ఆయనకి. అందుకే ఈశ్వరుడికి ఓ పేరండి అభిషేకంలో, ప్రథమో దైవ్యోభిషేక అంటారు అభిషేకం చేసేటప్పుడు. సాధారణంగా మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు టోకెన్ పుచ్చుకుని, ఏమండి మీ టర్న్ 9 గంటలకు వస్తుంది, వచ్చే నెల 15వ తారీఖున మీ టర్న్ వస్తుందన్నారు అనుకోండి. ఐవీరావు గారు ఓ పుణ్యాత్ముడు ఉన్నారు ఈ ఊళ్ళో, ఆయన దగ్గర టోకెన్ దొరకాలండి, ఓ 20 రోజులు పోయిన తర్వాత ఎప్పుడో టోకెన్ దొరుకుతుంది. ఆ హాస్పిటల్, ఈ హాస్పిటల్, ఈ హాస్పిటల్ తెల్లవారిన దగ్గర నుంచి వింటారు. టోకెన్ పుచ్చుకున్న ఎవడైనా సరే పక్కన స్టూల్ మీద కూర్చుని నాకు కడుపు నొప్పిగా ఉందండి, చెవులో పోటుగా ఉందండి, కంట్లో నొప్పిగా ఉందండి, తలకాయ పోటుగా ఉందండి, తిన్న తరగట్లేదండి, అరిగింది అరిగినా కూడా అరగలేదని బెంగొచ్చేస్తోందండి, ఇలాంటి దిక్కుమాలిన రుగ్మతలు చెప్పేవాడే కానీ సరదాగా వచ్చి ఓ శ్లోకం చెప్పేవాడు లేడయా అని ఐవీరావు గారు అనొచ్చా? అనరు. ఎందుకనరు? ఎవరు చెప్పరు ఆ శ్లోకాలు ఆయన దగ్గర. ఆయన దగ్గర బాధలే చెప్తారు అంతే. అంతే ప్రథమో దైవ్యోభిషకు ఈశ్వరాంశ. ఇన్ని చెప్పి ఎవడైనా టోకెన్ తీసుకుని 15 రోజులు పోయిన తర్వాత వెళ్ళి డాక్టర్ గారు అలా మీరు అప్పుడు ఎప్పుడో నాకు ప్రిస్క్రిప్షన్ రాశారండి, నా స్పాండిలైటిస్ బాగా తగ్గింది, మీకు కృతజ్ఞత చెప్పుకుందామని టోకెన్ తీసుకుని క్యూలో 2 గంటలు నించున్నానండి అని చెప్పిన వాడు ఉంటాడా? అలా ఉంటే ఐవీరావు గారు ఆశ్చర్యపోతారు, అదేమిటో నాకు thanks చెప్పడానికి టోకెన్ ఇచ్చుకుని ఇంకే గంట సేపు కూర్చున్నాడని. కాబట్టి క్షీరసాగర మథనంలో హాలాహలం వస్తేనే శివుడి దగ్గరికి వస్తారు, తర్వాత ఏం జరిగిందో చెప్పడానికి శివుడి దగ్గరికి రారెవరు. ఇదే లోకం యొక్క పోకడ. కాబట్టి ఇప్పుడు శివుడు అడిగాడు ప్రమదగణాలను, ఏమైందిరా అసలు క్షీరసాగర మథనం అని. అంటే వాళ్ళన్నారు, మీకు ఆశ్చర్యకరమైన విషయం అంటే ఆఖరణ మోహిని వచ్చింది, వచ్చి అమృతాన్ని దేవతలకు పంచిపెట్టింది అన్నారు. అంటే ఇప్పుడు ఆయన అన్నాడు మోహిన అన్నాడు. ఎందుకో తెలుసా అంటే ఆయనకు పెద్ద నమ్మకం, వాళ్ళ ఆవిడంత అందమైంది సృష్టిలో లేదు. నిజమే, ఆవిడే అందగత్తె ప్రపంచంలో. మరి అంత అందగత్తె మా ఆవిడైతే మా ఆవిడ కన్నా అందగత్తెరా మోహిని అన్నాడు. మీ ఆవిడ కన్నా అందగత్తె అని చెప్పడం కుదరదు కానండి, మీ ఆవిడ్ని ఉపాసించే అందం పొందాడండి ఆయన అన్నారు. అది యథార్థం తెలుసా అండి. తాం పద్మినీం శరణమహం ప్రపత్యే ఈం బీజాక్షరోపాసన చేశారు శ్రీమన్నారాయణుడు. అందుకని మోహిని అయినారు. అందుకే శివ శివా, రుద్ర రుద్రాణి, శంభు శాంభవి, భవ భవాని, భార్యాభర్తల పేర్లు. నారాయణ నారాయణి భార్యాభర్తలు కారు, అన్నా చెల్లెళ్ళు. నారాయణుడు ఎలా ఉంటాడో నారాయణి అలా ఉంటుంది. అందుకని అచ్చు మీ ఆవిళ్ళాగే ఉన్నాడండి మీ బావమరిది. ఒరే ఇదేదో చాలా తమాషాగా ఉందిరా, మా బావమరిది అచ్చు మా ఆవిళ్ళ అయ్యాడా, ఓసారి చూడాలనుంది పదండి అయితే అన్నాడు. కైలాసగిరి మీద కండెందు భూషణుడొకనాడు కొలువుననున్న వేళ అంగనయై విష్ణుడసురుల వంచించి సురలకు అమృతంబు సురలిడుట ఇని తేవియును తాను వృషభేంద్రగమనుడైకడు వెట్క భూత సంఘములు కొలువ మధుసూదనుండున్న మందిరంబున కేగి పురుషోత్తముని చేత పూజ బలసి తాను కూర్చుండి పూజించదనుజవైరి కుశలమే మీకు మాకును కుశలమనుచు మధుర భాషలు హరిమీద మైత్రి నెరపై హరుడు పద్మాక్ష చూచి ఇట్లనియ ప్రీతి. పరమశివుడు గబగబా ఒరే చూసొద్దాం అయితే పదండ్రా అన్నాడు. ప్రమదగణాన్ని తీసుకున్నాడు, పార్వతీదేవిని తీసుకున్నాడు, వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠానికి వెళ్ళగానే గబగబా శ్రీ మహావిష్ణువు బయటకు వచ్చారు. రండి రండి బావగారు అన్నారు. తీసుకెళ్లారు, కూర్చోపెట్టారు. శంకరుడికి పాదాభివందనం చేశాడు, పూజ చేశాడు, కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి మీరు బాగున్నారా అంటే మీరు బాగున్నారా అని ముందు కుశల ప్రశ్నలు అడిగారు. అన్ని అడిగిన తర్వాత చాలా సంతోషించారు. శంకరుడు అన్నాడు శ్రీ మహావిష్ణువుతోటి, వాళ్ళ మర్యాదలు అలా ఉంటాయి, మధ్యలో కొట్టుకునే వాళ్ళు కొట్టుకుంటారు కానీ, భావించి కొందరు బ్రహ్మంబు నీవని తలపోసి కొందరు ధర్మమనియు, చర్చించి కొందరు సరదీశ్వరుడని సరవి కొందరు శక్తి సహితుడనియు, చింతించి కొందరు చిరతరుండవ్యయుడాత్మతంత్రుడు పరుండధికుడనియు, దొడరి ఊహింతురు తుది నద్వయద్వయ సద సద్విశిష్ట సంశ్రయుడవీవు, తలపనొక్కంత వస్తు భేదంబు గలదే, కంకణాదులు పసిడి యొక్కటియు కాదే, కడలు పెక్కైన వర్ధి యొక్కటియు కాదే, భేదమందును విను వికల్పింపవలదు. అయ్యా కొంతమంది నువ్వే శక్తి స్వరూపం అంటారు, కొంతమంది నువ్వు శివుడు అంటారు, కొంతమంది విష్ణు అంటారు, కొందరు పరబ్రహ్మం అంటారు, కొందరు స్థితికారుడు అంటారు, కొంతమంది నారాయణుడు అంటారు. నేనంటున్నాను మహానారాయణ, సముద్రంలో ఎన్ని బుడగలు పట్టినా ఒక సముద్రమే అయినట్టు, ఎన్ని బుడగలు పుట్టినా అవి సముద్రమే కదండి. సముద్రం కన్నా భిన్నత్వం ఉందా బుడగలకి? ఎన్ని ఆభరణాలుగా కనపడినా అది బంగారమే అయినట్టు, ఎంత జగత్తుగా కనపడినా ఉన్నది విష్ణువే అని నేను అంటున్నానయ్యా అన్నారు. అంటే శ్రీ మహావిష్ణువు నవ్వారు. మీరు తప్ప ఎవరు చెప్పగలరండి ఇటువంటి సత్యం అన్నారు మహాజ్ఞాని శంకరుడు అంటే. అన్న తర్వాత శంకరుడు అన్నాడు, ఏమయ్యో నేను విచిత్రం విన్నాను, నువ్వేమిటో అచ్చుమా ఆవిడ కన్నా అందంగా మోహిని వేషం కట్టి సురాసురులకు పంచిపెట్టావుట కదా, ఏది ఓసారి చూడాలనుంది, అలా కనపడదు అన్నారు. శ్రీమన్నారాయణుడు చాలా చిత్రమైన మాట అన్నారు. ఆయన అన్నారు, ఏమండో మనసులో ఏదైనా కోరుకుంటే తీర్చేసుకోవడం మంచిది, చాలా మంచి మాట అడిగారు, నన్ను అలా చూడాలనుకుంటున్నారు కదా, తప్పకుండా కనపడతాను లేండి, కానీ ఉండండి ఒక్క నిమిషం చూపిస్తాను, కంగారు పడకండి, అలా వెంటనే వచ్చేస్తే బాగుండదు కదా అన్నారు. ఏదో మాట్లాడుకుంటున్నారు, అంత ధానం అయిపోయారు. ఏంటి ఎటు వెళ్ళిపోయాడు ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ, మళ్ళీ ఎవరన్నా పిలిచారా ఏమిటి, అల్లర్లకు వెళ్ళిపోతుంటాడు కదా ఆయన గరుత్మంతుడిని ఎక్కి రక్షించడానికి అని ఒకసారి అటు ఇటు చూద్దామని అలా చూస్తున్నారు. చూస్తుంటే ఒక ఉద్యానం, మీరు ఒక విషయం గమనించాలి, పక్కన పార్వతీదేవి ప్రమదగణాలు కూర్చునున్నాయి. కూర్చునుండగా పార్వతీదేవి చూస్తోంది, ప్రమదగణాలు చూస్తున్నారు. చూస్తుండగా శంకరుడు పెరట్లోకి చూశాడు, ఉద్యానవనంలోకి. ఒక అందమైనటువంటి 16 ఏళ్ల పడుచు, ఆ అమ్మాయి ఒక పూల బంతి పట్టుకుని ఇలా బుగ్గల మీద పెట్టుకుని ఇలా గుండెల మీద పెట్టుకుని ఆ బంతి పైకేసి పట్టుకుని తనకి తానే పందాలు ఒడ్డుకుని అలా ఎగరేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి దాన్ని పట్టుకుని కింద పడి మీద పడి దాన్ని ఇలా బంతులు మన వాళ్ళు ఇలా ఆడుతుంటారు, 1 2 3 4 5 అని 100 వరకు లెక్కెట్టి బంతి ఆట ఆడుకుంటుంటే ఆ పిల్లని చూసి ఎంత బాగుందిరా ఈ పిల్ల అని మోహపడిపోయాడు పరమశివుడు. మీరు కథ వినండి అంతే, తొందరపడి నిర్ణయాలు తీసుకుని తీర్పులు చెప్పేయకండి అని గబగబా గబగబా పిల్ల దగ్గరికి వెళ్ళాడు. ఆ పిల్ల దగ్గరికి వెళితే ఈ పిల్ల ఈయన వంక ఇలా చూసి ఏమీ చూడనట్టుగా ఇలా బంతి కోసం ఆడుకుంటున్నట్టు వెళ్ళిపోతుంది. ఈయన కూడా ఓ పిల్ల ఓ పిల్ల అంటూ ఆయన వెంట ఆవిడ వెంట ఈయన పడ్డాడు. అలా పిల్ల వెంట పడ్డాడు, వెళ్ళిపోతున్నాడు. వాలుగంటి వాడి వాలారు చూపుల శూలి ధైర్యమెల్ల కోలుపోయి తరలి ఎరుకలేక మరచ గుణంబుల ఆలిమరచ నిజగణాలిమరచే. అక్కడ భార్య ఉందన్న సంగతి మర్చిపోయాడు, ప్రమదగణాలున్నాయన్న సంగతి మర్చిపోయాడు. మన్మధుణ్ణి గెలిచినటువంటి కామారి అయినటువంటి శంకరుడు ఈ పిల్ల వెంట పడ్డాడు. ఎంత బాగుందో ఈ పిల్లని చెప్పి ఆ పిల్ల వెంట పడ్డాడు. అంటే పోతన గారు అన్నారు, చూశావా శంకరుడు మన్మధుణ్ణి గెలిచినవాడు ఆడపిల్ల వెంట పరిగెడుతున్నాడు ఇవాళ. కాము గెలవవచ్చు, కాలారి కావచ్చు, మృత్యుజయము కలిగి మెరయవచ్చు, ఆడవారి చూపు టంపరగెలు వంగవశము కాదు త్రిపుర వైరికైనా. ఇంకా నేను దానికి ఏం వ్యాఖ్యానం చెప్పక్కర్లేదు, మీకు అర్థమైపోయింది. అందుకని చూశావా శంకరుడంతటి వాడు స్త్రీ చూపులకి వశుడైపోయాడు, అయిపోయి వెంట పరిగెడుతున్నాడు అన్నారు. ఇలా పరిగెడుతూ పరిగెడుతూ నిర్మరావామోఘ వీర్యంబు నెల మీద పడిన చోటెల్ల వెండియు పైడియయ్యే ధరణి వీర్యంబు పడదన్ను తానిరింగి దేవమాయాజడత్తంబు తెలిసి హరుడు. ఆ పిల్ల వెంట పరిగెత్తడంలో కొండలు దాటిపోయాడు, కోనలు దాటిపోయాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు. దొరికినట్టు దొరుకుతోంది, దొరకట్లేదు. ఆ పిల్ల వెంట పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తడంలో శంకరుడి యొక్క వీర్యము స్ఖలనమై భూమి మీద పడితే అది బంగారు వెండి రూపులు దాల్చింది. ఉత్తర క్షణము ఆయన జ్ఞానమును పొందినవాడై వెనక్కి తిరిగి గంభీరంగా నడుస్తూ పార్వతీదేవి దగ్గరికి వచ్చేసాడు. మీరు చాలా జాగ్రత్తగా వినాలి. పార్వతీదేవి ఒక్క మాట అనలేదు. ఏమయ్యా బుద్ధి ఉందని అనలేదు. ప్రమదగణాలు మాస్టర్ ఏమిటండి పనులు అనలేదు. వాళ్ళందరూ వృషభవాహనం ఎక్కి బయలుదేరడానికి సిద్ధపడుతుంటే శ్రీమన్నారాయణుడు వచ్చాడు. వచ్చి ఏమిటా వెంటపడ్డాం అనలేదు. ఏమన్నాడో తెలుసా అండి? సిగ్గు విడిచిపెట్టాడు, మోహిని రూపు విడిచిపెట్టాడు. మోహినిగా ఉంటే సిగ్గు, చాలా జాగ్రత్తగా గమనించాలి ఆ మాటలు మీరు. సిగ్గు మోహిని రూపు రెండు విడిచిపెట్టాడు. విడిచిపెట్టి శంకరుడి దగ్గరికి వచ్చి నమస్కరించి శ్రీ మహావిష్ణువు అన్నారు, నిఖిల దేవోత్తమ నీవొక్కరుడు తక్క ఎవ్వడు నా మాయ గలవనేర్చు, మానిని అయిన నా మాయచే మునుగక ధృతిమోహితుండవై తెలిసి తీవు, కాలరూపంబున కాలంబు తోడనాయందును నీమాయ యధివసించు, నీమాయ నన్ను జయింపనేరదు నిజమకృతాత్ములకు నెల్ల ననుపలభ్య, ఇప్పుడు నీనిష్ట పెపున నిరిగితనుచు సత్కరించిన సఖ్యంబు సాల నెరపి దక్ష తనయగణంబులు తన్ను కొలువ భవుడు విచ్చేశ తన నిజ భవనమునకును. వెంటనే దక్షతనయ అయినటువంటి పార్వతీదేవి శహబాష్, ఆయన ఎంత గొప్పవాడో అని నమస్కారం చేసింది. ప్రమథగణాలు ఇది శంకరుడు మాత్రమే చెయ్యగలడు అని నమస్కరించేయటం. శ్రీ మహావిష్ణువు వచ్చన్నారట, మీరు తప్ప ఇలా ఎవరు ప్రవర్తించగలరు, నా మాయ తెలుసున్నది మీరొక్కరికి, మహానుభావ అందుకని గెలవగలిగారు, నిఖిల దేవోత్తమా మీకు నా నమస్కృతులు అంటే శహబాష్, నేను వచ్చిన పనైంది, బయలుదేరుతున్నానని వృషభవాహనం ఎక్కి వెళ్ళిపోయాడయా. ఇంతే ఈ కథ అన్నారు. ఇప్పుడు మీరు క్షీరసాగర మథనం చెయ్యాలి అది, అందుకని వెంటనే చెప్తారు. ఇప్పుడు చెయ్యండి క్షీరసాగర మథనం, వెంటనే హాలాహలం పుడుతుంది ముందు. ఎందుకని మీరు ఇలా మందర పర్వతం దింపి శంకరుడు వెంటబడ్డాట అమ్మాయి వెంటంటే, ఆ శంకరుడు వెంటబడ్డాడు పెద్ద మేము గొప్ప ఏంటంటారు, హాలాహలం పుట్టేసి. కాబట్టి వెంటనే ఎంతమంది చేస్తారో క్షీరసాగర మథనం అని. దీని మీద తొందరపడిపోయి చాలా పెద్దలమన్న వాళ్ళు యజ్ఞయాగాది క్రతువులలో తప్పుడు మాటలు మాట్లాడగా నేను విన్నాను. ఆ శంకరుడండి మోహిని రూపంలో ఉండగా వెంటబడ్డాడు, శంకరుడు కామారా, నీకేం తెలుసని అంత తీర్పిచ్చావు? నువ్వు ఎప్పుడైనా చదివావా పోతన గారి భాగవతం పద్యాలు? పద్యాల్లో అలా ఎక్కడైనా ఉందా?
అలా అయితే పార్వతీదేవి నీ మొహం ఏట్సా, నేను పక్కనుండగా ఆ పరుగులు ఏమిట్రా అని అడగద్దు, నీకు నమస్కారం అంటుందా? శ్రీమన్నారాయణుడు వచ్చి మహాప్రభో నిఖిల దేవోత్తమ నువ్వు గెలిచావయ్యా నా మాయా అంటాడా? ఏమిటి ఆ పద్యాలు, ఏమిటి నువ్వు చెప్పిన తీర్పు ఏమిటి అని అర్థం ఉందా అది? ఇందులో ఒక మహత్తరమైన రహస్యం ఉంది. అది పట్టుకోవాలంటే మీరు మందర పర్వతాన్ని దింపి క్షీరసాగర మథనం చేయాలి. ఇందులో రహస్యం ఏమిటో తెలుసా అండి? ఈశ్వరుడు యందు కామము ప్రకటమైనది, అంతవరకు మీరు కాదని చెప్పడానికి వీలు లేదు. లేకపోతే వీర్యస్ఖలనం ఎందుకైంది? కాబట్టి కామము ఉన్నదా లేదా? ఉన్నది. కామమును ఎవరు ద్యోతకము చేశారు ఈశ్వరుడు యందు? ఈశ్వరుడి యొక్క కామము సర్వకాలముల యందు పార్వతీదేవి తప్ప మరొకరు ఆయన్ని శివుడిగా కూర్చోపెట్టలేరు. ఎప్పుడు అంతర్ముఖుడై ఉంటాడు. అటువంటి వాణ్ణి బహిర్ముఖుణ్ణి చేసి తండ్రితనం తీసుకురావాలంటే ఒక్క పార్వతీదేవికే సాధ్యము. ఈ రహస్యాన్ని బయటపెట్టిన వారు ఎవరో తెలుసా అండి? శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో బయటపెట్టారు. హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురాణారీ భూత్వా పురరపిమపి క్షోభమనయత్ స్మరోపి త్వా నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః కథమివ మోహాయ విహతాం. అమ్మా, అసలు జగన్నాటకం ఆడిన దానివి నువ్వు. ఎందుకని? ఒక మహత్తరమైనటువంటి మంగళ కార్యము జరగాలి. ఏమిటా మంగళ కార్యము అంటే, నేను ఒక కత్తి పట్టుకుని ఒక ఆయన కాలు కోసేశాను అనుకోండి, నన్ను తీసుకెళ్లి ఎందుకు వచ్చిన మాటలు అఘాయిత్యం పని చేశాడు అంటారు కదా. నేను కొయ్యకూడదు అలా ఎవరిని, అది పరమదోషం. ఒక డాక్టర్ గారు ఒక మనిషిని పడుకోబెట్టి మత్తి ఇచ్చేసి, నేను ఇంకా కాలు కోసేసేటప్పుడు తెలిసేట్టు కోసేశానేమో, ఆయనైతే తెలియకుండా కోసేశాడు. వెంటనే ఆ రోగి యొక్క బంధువులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులకి ఈ డాక్టర్ గారికి సంఖ్యలు వేసి తీసుకెళ్ళిపోతారా? తీసుకెళ్ళరు. ఆయన గుండె కోసేస్తాడు, ఎవరు కంప్లైంట్ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు? ఆయన కాలు కోసేయడంలో దుష్టాంగములు ఖండించి శిష్టాంగములు రక్షిస్తాడు. ఆయన కొయ్యడం వేరు, నువ్వు కొయ్యడం వేరు. ఆయన కామమునకు వశుడైపోతే ఏమవ్వాలో తెలుసండి? తర్వాత కూడా మోహిని తనకి చిక్కి తాను అనుభవించే వరకు కొండకోనల యందు ఏకాంత ప్రదేశము వరకు వెళ్ళాడు కాబట్టి పైశాచికముగా పట్టుకోవాలి. అలా పట్టలేదు. ఆయన కామునకు వశుడు కాడు. కానీ ఆ క్షణమునందు కామమునందు పరిపూర్తిని పొందాడు. అలా ఎవరు పరిపూర్తి పొందేటట్టు చెయ్యగలరు? ఆయన ధర్మపత్ని చెయ్యగలదు. ఇప్పుడు ఆయన ధర్మపత్ని ఇక్కడ కూర్చుని వీక్షించినట్లున్నది. కానీ ఈవిడ తేజస్సు ఎవరిలో ప్రవేశించింది? ఈ బీజాక్షరోపాసన చేత నారాయణి నారాయణుడైనాడు పురుష రూపముతో.
పురుష రూపముతో పురుషుడైన శివుని యొక్క వీర్యములను స్ఖలనము చేయించాలి. స్త్రీగా చేయిస్తే ధర్మపత్ని, దోషం లేదు. పురుషుడిగా ఎందుకు చేయించాలి? ఒక మూఢురాలొకతుంది ప్రపంచంలో, అలాంటి బిడ్డ పుట్టడు అని అనుకుందని అనుకుని శివకేశవులకు బిడ్డలు పుడితే ఆయన చేతిలోనే చస్తాను అని వరం అడిగింది. కాబట్టి ఇప్పుడు లోక కళ్యాణం జరగాలి. మహిషి మరణానికి శివకేశవులకి అయ్యప్ప స్వామి పుట్టాలి.